ప్రజల భవిష్యత్ అవసరాల ముసుగులో తిరుపతిలో నిర్మించిన బృహత్ ప్రణాళిక రహదారులు గత ప్రభుత్వ పెద్దల అక్రమాలకు సాక్ష్యాలుగా మిగిలాయి. రోడ్ల నిర్మాణంలో కనీస ప్రమాణాలు పాటించలేదు. మురుగు, వర్షపు నీరు ప్రవహించే దారి లేక మాస్టర్ ప్లాన్ రోడ్లు మురికి కూపాలుగా మారాయి. రోడ్ల కోసం టీడీఆర్ బాండ్ల పేరుతో కోట్లు దిగమించిన వైకాపా నేతలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు.
తిరుపతి నగర బృహత్తర ప్రణాళిక రహదారుల నిర్మాణంలో వైకాపా నేతల అవినీతి లీలలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. కమిషన్ల కక్కుర్తితో పాటు ఎన్నికల ముందు రాజకీయ లబ్ధి కోసం అడ్డగోలుగా చేపట్టిన రహదారుల నిర్మాణాల వెనుక బాగోతాలు నగరవాసులను దిగ్భ్రాంతికి గురిచేస్తున్నాయి. భవిష్యత్తు అవసరాల ముసుగులో రోడ్లు నిర్మించి కోట్ల రూపాయలు దిగమింగారు. అడ్డగోలుగా భూములు లాక్కొని టీడీఆర్ బాండ్ల రూపంలో కోట్ల రూపాయలు దండుకున్నారు. రహదారులకు అనుసంధానంగా కాల్వలు నిర్మించాలన్న కనీస ప్రమాణాలను గాలికి వదిలేశారు. సాధారణంగా మాస్టర్ ప్లాన్ రహదారులు రానున్న కాలంలో ఆయా ప్రాంతాల అభివృద్ధి, అక్కడ జనాభా విస్తరణతో పాటు పలు అంశాలను దృష్టిలో ఉంచుకొని నిర్మిస్తారు. 40 ఏళ్ల కాలాన్ని పరిగణలోకి తీసుకుని పూర్తిస్థాయి ప్రాజెక్టు వివరాలు తయారు చేస్తారు. తిరుపతిలో మాస్టర్ ప్లాన్ రహదారులు మాత్రం అప్పటి స్థానిక ప్రజాప్రతినిధి, ఆయన కుమారుడు చెప్పినట్లుగా నిర్మించారు. ఫలితంగా వర్షపు నీరు వెళ్లేందుకు వీలు లేక రహదారులు మురుగుతో నిండిపోతున్నాయి. పారిశుద్ధ్య సిబ్బంది నీటిని ఎత్తిపోయాల్సి వస్తోంది. తిరుపతి పరిధిలో బృహత్ ప్రణాళిక రహదారుల నిర్మాణాల్లో భాగంగా చేపట్టిన భూసేకరణలో నిబంధనలు అతిక్రమించి టీడీఆర్ బాండ్లు కట్టబెట్టారు. అక్రమాల్లో అప్పటి ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డితో పాటు ఆయన కుమారుడు డిప్యూటీ మేయర్ అభినయ్ రెడ్డి కీలకంగా వ్యవహరించారు. టీడీఆర్ బాండ్లతో పాటు గుత్తేదారుల నుంచి కమిషన్ల రూపంలో జేబులు నింపుకోవటమే లక్ష్యంగా మాస్టర్ ప్లాన్ రహదారుల నిర్మాణాలు సాగాయి. తమ అనుంగ గుత్తేదారులకు పనులు కట్టబెట్టి అనుచిత లబ్ధి పొందడం తప్ప ప్రజా అవసరాలు లేవని నగరవాసులు ఆరోపిస్తున్నారు.
ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి వారి కుమారుడు అభినయ్ కుమార్ రెడ్డి మాస్టర్ ప్లాన్ అని ఒక వింత చేశారు. ఆ వింతలో భాగంగా మేమంతా కూడా ఈరోజు స్థానికులు ఇబ్బంది పడుతున్నాము. ఎక్కడైనా మాస్టర్ ప్లాన్స్ మైండ్ తో వేస్తారు ప్రజల యొక్క భవిష్యత్ అవసరాల కోసం. మీరు ఈ మాస్టర్ ప్లాన్ రోడ్డు చూడండి, ఎక్కడ కూడా సైడ్ డ్రైన్స్ లేవు, యూడిఎస్ సిస్టమ్ లేకుండా కేవలం లాభం కోసం, డబ్బు కోసం, పేరు కోసం, ప్రతిష్ట కోసం ఈ రోడ్లని వేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా మేము ఆక్షేపించేదంటే ఎక్కడ కూడా సైడ్ డ్రైన్స్ లేవు. రాబోయే వర్షాకాలం ఉంటే ఈ యూడీజీ సిస్టమ్ ని పట్టించుకోకుండా కేవలం రోడ్డు కోసం వేసుకున్నారు. ఇది ఎవరికి ఉపయోగము? కాంట్రాక్టర్లకు ఉపయోగం, కరుణాకర్కి ఉపయోగము, అభినయ్ కుమార్కి ఉపయోగము. అంటే ఒక ప్రణాళిక లేదు.
స్థానిక శాసనసభ్యులు కానీ వాళ్ళ కుమారుడు అభినయ్ రెడ్డి కానీ వేల కోట్లు కమిషన్ కోసం కక్కుర్తిపడి ట్రైన్స్ లేకుండా ఈ వర్షం పడినప్పుడు పూర్తిగా మునిగిపోతుంది. మునిగిపోయినప్పుడు లోతట్టు ప్రాంతం ఉంది, గుడిసెలు పూరి గుడిసెలు ఉంది, రోడ్డు మాత్రం బాగా వేసినారు. దీనికి మెయిన్ అంటే సైట్ డ్రైన్స్ ఉండాలి. ఈ డ్రైన్స్ లేక దీనివల్ల ఇబ్బంది. పెద్ద కాలువలు కట్టాలంటే మళ్ళా రోడ్డును కొట్టాలి, దీనికి ప్లాను మళ్ళా మార్చాలి. వేల కోట్లు దోచేసినారు.
ఇక్కడ రోడ్డు వేసి సంవత్సరం అయింది. ఇక్కడ వాన వస్తే ఇక్కడ ఉండే ప్రజలకి తిరగడానికి చాలా ఇబ్బంది అవుతుంది. నీళ్లు పోవడానికి మార్గం లేకుండా అయిపోయింది. అంతా ఇక్కడ మార్నింగ్ ఈవినింగ్ వాకింగ్ వస్తుంటారు. నా ముందర ఇద్దరు ముగ్గురు బైక్లో వచ్చి పడ్డం కూడా జరిగింది. సో దీనికి తగిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
ప్రజలకు మెరుగైన రవాణా వ్యవస్థను అందుబాటులోకి తెచ్చామని ఆర్భాటపు ప్రకటనలు చేసిన నాటి పాలకుల లీలలు పదవిపోయాక వెలుగులోకి వస్తున్నాయి. వర్షపు నీటి కాల్వలు, డ్రైనేజ్, కేబుళ్ల ఏర్పాటుపై కనీస అంచనా లేకుండా స్వార్థ ప్రయోజనాల కోసం నాసిరకంగా రోడ్లు నిర్మించడం స్థానికులకు శాపంగా మారింది.